Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు సమ్మర్కి బాగా యూజ్ అయ్యే రెండు హెల్తీ జ్యూసెస్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఒకటి వచ్చేసి కోకోనట్ జ్యూస్, ఇంకొకటి వచ్చేసి కోకోనట్ వాటర్ని యూస్ చేసి వాటర్ మెలన్తో జ్యూస్ అనమాట. రెండు జ్యూసెస్ చాలా హెల్తీ. అలాగే మనకు ఎక్కువగా బాడీ వేడైపోతూ ఉంటుంది కదా సమ్మర్ సీజన్లో, ఇవి రెండు రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నారంటే హెల్త్కి మంచిది. అలాగే మనకు వేడిని కూడా చాలా బాగా తగ్గిస్తుంది. ముందుగా కోకోనట్తో ఎలా జ్యూస్ చేసుకోవాలో చూపిస్తాను. కోకోనట్ వాటర్ని తీసుకొచ్చుకున్నాను. అలాగే మనకు కోకోనట్ లోపల లేత కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా కొట్టించి తీసుకొచ్చుకున్నాను. ముందుగా ఆ కొబ్బరిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే కోకోనట్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో 3 స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర గ్లూకోజ్ కనుక ఉంటే గ్లూకోజ్ని కూడా యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకొని గ్లాస్ జార్లోకి వేసుకొని తాగేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. తప్పకుండా ట్రై చేయండి. చల్లగా తాగాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి, లేదంటే దీన్ని ఒక 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తాగారంటే చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ జ్యూస్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. హాఫ్ వాటర్ మెలాన్ని తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని సీడ్స్ అన్నిటిని రిమూవ్ చేసేసాను. ఇప్పుడు ఈ పీసెస్ని జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. దీన్ని బ్లెండ్ చేసుకోవడానికి మనం కోకోనట్ వాటర్ని యాడ్ చేస్తున్నాము. కోకోనట్ వాటర్ అలాగే వాటర్ మెలన్తో జ్యూస్ చాలా టేస్టీగా ఉంది. అలాగే బాడీలో హీట్ని తగ్గించడానికి కూడా ఈ సమ్మర్స్లో చాలా బాగా యూస్ అవుతుంది. దీన్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో కొంచెం పుదీనాని ఒక 2 ఆకులు తీసుకొని ఈ విధంగా నలిపి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత జ్యూస్ని దీనిలోకి యాడ్ చేయండి. ఆ మింట్ ఫ్లేవర్ అనేది వాటర్మెలన్ జ్యూస్తో చాలా బాగుంటుంది. ఈ విధంగా గార్నిష్ చేసేసుకొని పుదీనా లీఫ్తో సర్వ్ చేయడమే. ఇది కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.